మరి ఈనాటి సమాజంలో మీరు మీ యొక్క కుమారులకు దేవుడు అనుగ్రహించిన సత్య మార్గాన్ని మీరు నేర్పిస్తూ ఉన్నారా? చాలా జాగ్రత్తగా గమనించండి ప్రియాతమైన వారులారా, ఈనాటి సమాజంలో మీరు నేర్పిస్తూ ఉన్నారా? ఇక్కడ చెప్తా ఉన్నాడు, గౌరవం మీద వాక్యాలు రాసుకుంటూ ఉంటారంట. మనం రాసుకుంటూ ఉంటాం, ఇంట్లో వాక్యాలు ఉంటాయి, మన గుమ్మముల మీద వాక్యాలు ఉంటాయి, మనం తోలే వాహనముల మీద వాక్యాలు ఉంటాయి, కారు మీద కావండి, బైక్ మీద కావండి, వాక్యాలు చక్కగా రాసుకుంటాం. మనకు అనుకూలమైన వాక్యాలు మనం రాసుకుంటాం. ఇంట్లో పటాలు పెట్టుకుంటాం, వాక్యాలు పెట్టుకుంటాం. ఉదయాన్నే లేకగానే వాక్యాన్ని వింటారు. కానీ దానికి తగినట్టుగా మన జీవితాలు ఉన్నాయా? చూడండి, ఇక్కడ ఏమని చెప్తా ఉన్నాడు మనకి ఎనిమిదో వచనంలో, అవి నీ కన్నుల నడుమ బాసికము వలె ఉండవలెను, నీ ఇంట ద్వార బంధము మీదను నీ గౌనుల మీదను వాటిని వ్రాయవలె.